పేరు కిషోర్.
హ్మ్.
అదే మాది చిత్రాడ మెడికల్ షాప్ అనమాట.
హ్మ్.
అయితే అమ్మవారిది మీ ఇన్స్టాగ్రామ్లో చూసి మామూలుగా పూజలు గట్రా చేసుకోవడం చేసి 11 రోజులు మొన్న నవరాత్రులు చేశాను.
హ్మ్. హ్మ్.
చేసి 2 సార్లు అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోవడం అయ్యిందండి.
హ్మ్.
తర్వాత కొంచెం అనుకోని సంఘటనలు ఇరుక్కున్నాను అనమాట నేను.
హ్మ్.
అది బయటకు వచ్చేది కాదండి, ఇంకా అది చాలా మందితో ట్రై చేశాను కానీ నాకు పని అవ్వలేదండి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆల్మోస్ట్ ఇంకా నేను లోపలికి వెళ్ళిపోయే పరిస్థితి అండి. అది మెడికల్ షాప్కి సంబంధించి లోపలికి వెళ్ళిపోవాల్సిందండి.
హ్మ్.
ఇంకా ఇంకా తిరగాలన్నమాట.
హ్మ్.
ఇంకా అమ్మవారిని ఎందుకో అయ్యాల పొద్దున్నే ఇంకా పూజ చేసుకున్నాడు, దండం పెట్టినాను.
హ్మ్.
అమ్మాయి నన్ను ఈ సమస్య నుంచి నువ్వే గట్టెక్కించాలన్నది, ఎలా చేస్తావో చేయని చెప్పేసి ఆవిడని తలుచుకుని దీపారాధన చేసుకుని 5 గంటలకు పూజ చేసుకుని దీపారాధన చేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
చేసుకున్న తర్వాత 10 గంటలకి మా హెడ్కి ఫోన్ చేశాను అనమాట. సార్ మరి ఏంటి పరిస్థితి అంటే, ఈ పని అయిపోయింది, సాయంత్రం వచ్చి కలిసి నీ పేపర్ తీసుకెళ్ళిపో అని చెప్పినారు.
హ్మ్. క్లియర్ చేసింది అమ్మవారు.
విత్ ఇన్ గంటలో నా పని అయిపోయిందండి.
అంతే అండి.
ఆ! అందుకే మరి నేను
లేకపోతే నేను
ఏమన్నా అదే నమ్ముతున్నామండి.
ఆ!
20 రోజులు తిరిగానమ్మా ఈ పని మీద బయటికి రావడానికి 20 రోజులు తిరిగాను నేను.
నేను మా అక్కగారి ఇల్లు కొంచెం ఇబ్బందిలో ఉందండి, ఇస్తానంటున్నా.
హ్మ్.
అనుకున్న టైంలో ఆల్మోస్ట్ ఇంకా కూరుకుపోయాను, పీకల్లో కూరుకుపోయాను. అమ్మవారిని తెలుసుకుంటే విత్ ఇన్ ఒక్క గంటలో నాకు పరిష్కారం చూపించేసాను, నన్ను బయటికి లాగేసింది అమ్మవారు.
ఓకే. అందుకే నేను శీఘ్రదేవత, శీఘ్రదేవత అంటాను.
అందుకే ఆవిడ కోసం అంతవరకు మళ్ళీ పని మాలేదు, ఆవిడ కోసం ఎంత దూరం రావాలని తప్పలేదు, వస్తాను అంటే ఇంకోటి పెట్టానండి ఆవిడ ముందు, అది కూడా అయిపోతే నాకు ఇంకే సమస్య ఉండదు అనమాట.
<laughs> వచ్చారు దర్శనం కోసం. హ్మ్. చూడండి ఎంత చూస్తుందో కూర్చుని వెనకాల.
అదేండి ఆవిడ
<laughs> ఓకేనండి. నైస్. మంచిగా జరిగిందయితే మీకు. హ్మ్.
చాలా మంచిగా జరిగింది.
<chuckles>
లేదంటే నేను లోపలికి వెళ్ళిపోవాల్సిందండి అసలు. అంటే మన తప్పు లేదని, తప్పు లేకుండా మనల్ని అలా కొంతమంది ఉంటారు కదండి ఇరికించేవాళ్ళు, అలా జరిగిందనమాట.
అదే. అవునండి. అవును. ఉంటారు. ఉంటారు.
మీకు ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ పెట్టాను, అంటే మీకు ఖాళీ లేక చూడలేదు అంతే మీరు.
అవునండి. నాకు వందలాది మెసేజ్‌లండి.
చాలా వస్తాయండి.
తెలుసు కదా!
ఇవాళ మీరు లైవ్ పెట్టినప్పుడు కూడా మీకు పెట్టాను, రిక్వెస్ట్ కూడా పెట్టాను అనమాట జాయిన్ అవ్వడానికి. అలాగే అవన్నీ చూసాను పొద్దునుంచి అలా చూసి చూసి ఇంకా ఈవినింగ్ అయితే వద్దామని చెప్పి ఈవినింగ్ బయలుదేరి వచ్చాను.
అవునా? అదేలెండి. ఓకే అండి. ఓకే. మంచిది. మీ సమస్య క్లియర్ అయినందుకు నేను కూడా సంతోషంగా ఉన్నాను.
క్లియర్ అయిందండి. ఇంకోటి కూడా ఉందండి, అది కూడా క్లియర్ అయిపోయింది అనుకోండి.
ఓకేలెండి.
అమ్మవారికి అన్నదానం అనుకున్నాను, అది కూడా చేయించాలండి.
ఓకేనండి. అలాగే. మాకు పంచమి తెలుసు కదా మీకు. పంచమి బాగా జరుగుతది. హ్మ్. ఓకే అండి. మంచిది. మళ్ళీ ఇంకా మీరు ఇంకా ముందు మంచి మంచిగా కార్యక్రమాలు చేపట్టాలని, మంచిగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా అమ్మవారి దగ్గర కోరుకుంటున్నాను.
ఓకే. ఓకే.
హ్మ్. ఓకే.